అందుకని ఆయన్ని నమ్ముకుంటే, వారికి నమస్కారం చేస్తే వారు మనకి ఇవ్వలేనిది లేదు. అంత ఇవ్వలేనిది లేదన్నమాట అన్వయమైన వారి యొక్క కీర్తికి హద్దుంటుందా? ఇంత కీర్తి సంపాదించారు అని చెప్పడం సాధ్యమా? అప్పుడు హద్దులేని కీర్తి విశాల కీర్తి. విశాల కీర్తయే నమః. అప్పుడు ఎందుకని విశాల కీర్తి అంటే ఆయన మీకు అక్కరకు వచ్చారు కానండి, మాకు అక్కరకి రాలేదు. మేము ఆయన ఉద్ధరించడానికి యోగ్యమైన వారము కాకుండా పోయాం అని అనడానికి అవకాశం శంకరాచార్యులు వారు ఇవ్వరు. ఆయన ఉద్ధరించని వారు లేరు, ఆయన ఉద్ధరించని మార్గము లేదు. ఎందుకని అంటే ఆయన విశాల కీర్తి ద్వారా ఒక్క ఈ లోకాన్ని కాదు, అన్ని లోకములకు హితం చేశారు. పైన స్వర్గలోకంలో దేవతలు ఉంటారు, వాళ్ళు అన్నం తినాలి. వాళ్ళకి అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? విచిత్రం ఏమిటంటే వాళ్ళ అన్నం మన చేతిలో ఉంది. మనం హవిస్సు పెట్టాలి. మనం యజ్ఞం చేసి హవిస్సు ఇచ్చామనుకోండి, దాన్ని హవ్యవాహనుడై అగ్నిహోత్రుడు పట్టుకెడితే దేవతలు తింటారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం అనువర్తయతీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. మనం యజ్ఞం చేయాలి, ఆ హవిస్సు దేవతలు తింటారు. తిని వాళ్ళు సంతోషిస్తే వర్షం కురిపిస్తారు. ఎందుకని వర్షం కురిసిందనుకోండి అన్నం దొరుకుతుంది. అన్నం దొరికిందనుకోండి సృష్టి స్థితి లయ మూడు జరుగుతాయి. అన్నమే శుక్రశోణితములుగా మారుతుంది. ఆ రెండూ కలయిక చేత సృష్టి జరుగుతుంది. కడుపుల నిండి శక్తి కలిగి స్థితి, మనుషులు బలంగా నిలబడతారు. కాబట్టి ఇన్నిటికీ కారణమైనదేది? వర్షం. ఆ వర్షాన్ని దేవతలు కురిపిస్తారు. ఇప్పుడు మళ్ళీ పాడి పంట, మనం ఏం చేస్తాం? మళ్ళీ హోమం చేస్తాం, మళ్ళీ దేవతలు తింటారు, మళ్ళీ వర్షం కురిపిస్తారు, మళ్ళీ పాడి పంట. అంటే ఇదొక ధర్మచక్రం. ఈ ధర్మచక్రం ఇలా తిరుగుతూనే ఉండాలి అంటే, దేవతలకి కూడా అన్నం అందాలి అంటే శాస్త్రం మీద నమ్మకం కలిగి యజ్ఞయాగాది క్రతువులు జరగాలి. ఒకప్పుడు ఆ యజ్ఞయాగాది క్రతువుల మీద వైముఖ్యం కలిగి నమ్మకం పోయి వాటిని చేయడం మానేసినటువంటి రోజుల్లో వేదమును ప్రమాణము చేసి మళ్ళీ ఉద్ధరించి లోకమంతటా యజ్ఞయాగాదులు జరిగేటట్టు చేసి దేవతలకు కూడా అన్నం దొరికేటట్టు చేసిన వారెవరు? అప్పుడు ఆయన ఒక లోకానికా సంతోషపెట్టిన వారు. అప్పుడు ఆ కీర్తి ఎక్కడి వరకు పెడుతుంది?
దేవతలు కూడా సంతోషిస్తారు, మాకు అన్నం పెట్టాడు రా మహానుభావుడు అంటారు కాదు. భూమి నాకు భారం తగ్గింది, పాపభారం తగ్గింది, అందరూ ధర్మం పాటిస్తున్నారు, వేద ధర్మం ఎలా ఉందో అలాగే పరిపాలిస్తున్నారని భూమి సంతోషించిందా? అప్పుడు కీర్తి దిగ్దిగంతముల వ్యాపించింది. వ్యాపించడానికి కారణం ఆయన సర్వలోకహితోత్సుకాయ నమః. ఒకళ్ళకి ఇక్కడున్న వాళ్ళకో, తన చుట్టూ కూర్చున్న వాళ్ళకో, 10 మందికో 15 మందికో, ముగ్గురు సన్యాసులకో కాదు ఆయన చెప్పింది. ఆయన చేసిన కార్యముల వలన సమస్త లోకములకు హితము కలిగింది. ఆయన హితం చేయడంలో ఉత్సాహం అలాగే చూపిస్తూ ఉంటారు ఇప్పుడు. అంటే శంకరాచార్యులు వారిని నమ్ముకున్న వాడికి ప్రతిబంధకం ఆపలేదు, ఆ ఉత్సాహం అలాగే నడిపిస్తుంది. అది శంకరాచార్యులు వారి యొక్క గొప్పతనం. అట్లాగే ఆయన వాగ్బలం చాలా చాలా గొప్పది. ఎందుకని మూడు ప్రధానమైన ఉంటాయి లోకంలో. వేదం ఆ మూడింటి గురించి కీర్తిస్తుంది. మనసు చాలా చాలా గొప్పది. మన ఏవ మనుష్యాణం కారణం బద్ధమోక్షయోహో. మనిషి బంధంలో పడిపోయినా మనసే కారణం, మనిషి మోక్షం వరకు వెళ్ళిపోయినా మనసే కారణం. ఆ మనసు దేని వలన ఏర్పడుతుంది అంటే తిన్న అన్నములో సారభూతమైనటువంటి అంశం ఆరో వంతు మనసుగా మారుతుంది, సూక్ష్మ శరీరం. అందుకని అన్నానికి అన్ని నియమాలు పెట్టారు. పవిత్రంగా తిను, మితాహారం తిను, దైవర్పితాహారం తిను, సాత్వికాహారం తిను, న్యాయార్జితాహారం తిను, అన్ని నియమాలు పెట్టడానికి కారణం అది మనసు అవుతోంది కాబట్టి ఆరో వంతు. మనసు అన్నము చేత తయారవుతోంది, ప్రాణము నీటి చేత నిలబడుతోంది. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అమృతం వా ఆపహ అంటారు. నీరే అమృతం. స్పృహ తప్పిపోతే ప్రాణాలు పోతున్నప్పుడు నీటి మీద ముఖం మీద మట్టి చల్లరు, నీళ్లు చల్లితే మళ్ళీ ప్రాణాలు స్వస్థానములకు వస్తాయి. అంటే నీటి చేత ప్రాణములు నిలబడతాయి. వాక్కుని అగ్నిహోత్రం ఉంటుంది. వాక్కు అగ్నిహోత్రము యొక్క స్వరూపం, మిగిలిన ప్రాణులకు లేదు, ఒక్క మనిషికి ఉంది. వాక్కు అగ్నిహోత్రమైతే అందుకే తేజోమయీ వాక్ అంటారు. వాక్కు తేజోమయము, అగ్నిహోత్రము అని. అగ్ని ఏం చేస్తుంది? కాల్చేస్తుంది. వాక్ ఏం చేస్తుంది? అజ్ఞానాన్ని కాల్చేస్తుంది. తెలియదు అన్న మాట తెలియకుండా పోతుంది. నాకు ఈ విషయం గురించి తెలియదండి అంటే ఎవరో ఒక ఆయన చెప్పాడు, ఇప్పుడు నాకు తెలిసిందండి అంటే తెలియనితనం పోయింది. అజ్ఞాన దాహకత్వం అంటారు. అజ్ఞానమును కాల్చేసే లక్షణం దేనికి ఉంది? వాక్కుకుంది. జ్ఞాన ప్రసరణము, బోధ ఆ వాక్కు ద్వారా జరుగుతుంది. ఆయన ఎవరికి బోధ చేశారు?
కేవలము బ్రహ్మచారులక, కేవలము గృహస్థులక, కేవలము వానప్రస్థులక, కేవలము సన్యాసులక, లేకపోతే కేవలము విద్వాంసులక, కేవలము పండితులక? ఎవరికి అంటే సామాన్యుడైనటువంటి వ్యక్తి దగ్గర నుంచి పరమోత్కృష్టమైనటువంటి స్థాయిలో ఉన్నవాడి వరకు అందరినీ పైకెత్తడానికి కావలసిన బోధ ఇచ్చేశారు. అన్ని భూమికలలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చేటప్పుడు కూడా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శంకరాచార్యుల వారి వైభవం గురించి చెప్తూ చెప్తుండేవారు. గురువు గొప్పతనం ఎక్కడుంటుందంటే స్వస్వరూపమును వాక్కుల చేత భాసింపజేస్తాడు. ఆ వాక్యే అగ్నిహోత్రం. ఎందుకంటే వెనకటికి ఒక రాజుగారు హాయిగా పరిపాలన చేస్తుంటే శత్రువులు వచ్చి ఆయన మీద దండెత్తారు. భార్య నిండు గర్భిణి. ఆయన ఓడిపోయాడు యుద్ధంలో. ఓడిపోతే రాజుగారు పారిపోయాడు. రాజుగారు పారిపోయాడు అంటే భయపడి పారిపోలేదు, అదును చూసి మళ్ళీ శత్రువుని దెబ్బ కొడదామని పారిపోయాడు. పారిపోతూ పారిపోతూ వంశాంకురం ఉన్నాడు కడుపులోనని భార్యని కూడా గుర్రం ఎక్కించుకుని అరణ్యం వైపుకి పారిపోయాడు. శత్రువులు శత్రుశేషం మిగలకూడదని కొంతమంది వెంబడించారు. అయితే గుర్రం మీద రాజుగారి ముందు రాజుగారి భార్య ఉందని వాళ్ళు చూడలేదు. రాజు గమనించాడు, ఇంకా వాళ్ళు దగ్గరికి వచ్చేస్తున్నారు, నన్ను బ్రతకనివ్వరని. ఆయన ఆ అరణ్యాలలో తిరిగేటటువంటి వ్యక్తి, ఎప్పుడూ అరణ్యాలలో ఉండి అరణ్యాల్లో వేటాడుతూ జీవనం చేసేటటువంటి ఒక దంపతులు ఉన్న పాక ముందు గుర్రం ఆపి, ఇక నా గురించి విచారించకు, ఈ జన్మకి మన సంబంధం అయిపోయింది, నువ్వు ఆ పాకలోకి వెళ్ళిపో, నువ్వు ఉన్నావని వాళ్ళు చూడలేదు, నేను ముందుకు వెళ్ళిపోతాను, వాళ్ళు నన్ను చంపేస్తారు, విచారించకు. మన వంశాంకురం బతికితే ఎప్పటికైనా మళ్ళీ రాజు అవుతాడు. ఆత్మావై పుత్రనామాసి, వాడైతే నేనైనట్టే, అందుకని వంశాంకురాన్ని రక్షించన్నాడు. ఆమె భారహృదయంతో పాకలోకి వెళ్ళిపోయింది, ఆలోచించడానికి సమయం లేదు. రాజుగారు ముందుకు వెళ్ళిపోయారు, శత్రువులు చంపేశారు. ఈమె అందులో ఉందని వాళ్ళు చూడలేదు. అక్కడ ఆమె మగ శిశువుని కంది. అందుకే బ్రతికున్నట్టుగా ఆమె మగ శిశువుని కని చనిపోయింది. ఇప్పుడు ఆ రాజెవరో, ఈమె ఎవరో, ఆ పిల్లాడెవరో వాళ్ళకి తెలియదు. నిండు గర్భిణి పాకలోకి వచ్చిందని వాళ్ళు ప్రేమతో పురుడు పోశారు, మగపిల్లాడు పుట్టాడు, ఆమె చనిపోయింది. ఆ పిల్లాడిని పెంచి పెద్ద చేశారు. మెళ్ళో పూసల గొలుసులు కట్టారు, పులిగోళ్ళు కట్టారు. వాడు వాళ్ళతో కలిసి ఆడుకుంటున్నాడు. ఆ మేకల్ని, గొర్రెల్ని, దుప్పుల్ని వాటిని బాణాలు వేసి కొడుతున్నాడు. ఆ పిల్లలతో కలిసి చెట్లు ఎక్కుతున్నాడు, ఆడుకుంటున్నాడు. వాళ్ళు తల్లిదండ్రులు అనుకున్నాడు, వాళ్ళు పెట్టింది తిన్నాడు, సంతోషంగా బ్రతుకుతున్నాడు. మంత్రి ఉన్నాడు, పూర్వం ఉన్న రాజుగారి దగ్గర మంత్రి. ఆయన ఆలోచించాడు, రాజుగారు పారిపోయి ఇప్పటికి దగ్గర దగ్గరగా 16-14 సంవత్సరాలు అయిపోతోంది. ఇప్పటికి రాజుగారికి కొడుకు పుట్టి యుక్త వయస్సులోకి వస్తూ ఉండుంటాడు. ఎందుకంటే పారిపోయేటప్పటికీ రాజపత్ని నిండు గర్భిణి. అరణ్యాలలో వెతుకుదామని కొంతమంది ముఖ్యులైన వాళ్ళని తీసుకుని వెతికాడు. ఒక చోట రాజు పోలికలు కలిగిన పిల్లవాడు కనపడ్డాడు.
ఆ పిల్లవాడిని పట్టుకుని మీ అమ్మా నాన్న ఎవరని అడిగాడు. వాళ్ళు అని చూపించాడు. వాళ్ళని వెళ్ళి నిగ్రహించాడు. నిజం చెప్పండి పిల్లవాడు ఎక్కడా అని. అంటే వాళ్ళు మేమేమి అన్యాయం చేయలేదు, ఒక రోజు అకస్మాత్తుగా ఒక నిండు గర్భిణి వచ్చింది, పురుడు పోసా, ఆమె మరణించింది, ఈ పిల్లవాడు పుట్టాడు, మా కొడుకేని ప్రేమతో పెంచి పెద్ద చేశాం అన్నారు. ఆ మంత్రి ఏం చేశాడంటే ఈ పిల్లవాడిని కూర్చోపెట్టి, ఒరేయ్ నువ్వు రాజకుమారుడివిరా, రాజ్యం ఏలవలసిన వాడివి, నువ్వు ఇలా అరణ్యంలో తిరగడం ఏమిట్రా, నువ్వు వచ్చి చతురంగ బలాలు సమీకరించి యుద్ధం చేయమన్నాడు. వాడన్నాడు, బాబా ఇవన్నీ నాకు తెలియవండి, వాళ్ళు మా అమ్మ నాన్న, వీళ్ళు నా అన్నదమ్ములు, ఈ అడవి నా ఇల్లు, నేను ఇక్కడే తిరుగుతూ ఉంటాను, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళకండి, నేను రాను బాబోయ్ అని ఏడుపు మొదలెట్టాడు. నీకు బుద్ధుందా లేదా, నువ్వు రాజకుమారుడివి, రాజ్యం పరిపాలించవలసిన వాడివి, ఇదేమిటని మంత్రి వాడికి బోధ చేశాడు. వాడికి ఏదో అర్థమైంది. అయితే వస్తానన్నాడు. వచ్చాడు, చతురంగ బలాల్ని సమీకరించాడు. పౌరుష ప్రతాపాలు ఉంటాయి కదా, యుద్ధం చేశాడు, గెలిచాడు, కోటలో సింహాసనం మీద కూర్చున్నాడు, గొప్ప పరిపాలకుడు అయ్యాడు. ఇప్పుడు మంత్రే గురువు. నేను అరణ్యంలో ఎక్కడో పాకలో పుట్టాను, ఇక్కడ పిల్లలతో ఆడుకుంటున్నానని జీవుడు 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 అనుకున్నవాడిని నువ్వు జీవుడు కాదు బ్రహ్మానివిరా అని చెప్పి పైకెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టిన మంత్రి ఎలాగో గురువు కూడా అంతే. ఆ గురువు కూడా అంత పైకెత్తి చక్రవర్తిని చేస్తాడు, ఆత్మ సామ్రాజ్యానికి చక్రవర్తిని చేస్తాడు. కాబట్టి తన బుద్ధి చేత ఏం చేస్తున్నాడు అంటే తత్వమసి, తత్వం అసి, ఆ రాజకుమారుడు నువ్వయ్యున్నావు అని చెప్పినట్టే ఆత్మ నువ్వయ్యున్నావు అని అనుభవంలోకి వచ్చేటట్టు చేస్తున్నాడు గురువు. మంత్రి ఎంతో రాజకుమారుడి విషయంలో గురువు మనకంతే. అప్పుడు నేను ఆత్మ అని తెలిసిన తర్వాత జగత్తు కూడా మాయా, తాడు మీద పాము ఆరోపింపబడినది. అప్పుడు జగత్తు లేదు, జీవుడు లేడు, ఉన్నది బ్రహ్మమొక్కటే. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, పంచవాయువులు, ఉపవాయువులు, త్రిగుణాలు ఇవేవి కాదు, ఆత్మ వేరు. నయితి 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 అని తెలుసుకున్నాడు. ఇది చెయ్యడం కాదు, ఆరాధనా విధానాన్ని సంస్కరించి ఎవ్వరూ కూడా ఒకరితో ఒకరు అభిప్రాయ భేదాలు పెట్టుకోకుండా అందరూ పూజ చేయడానికి, అందరి యందు సమైక్యతాభావం ఉండడానికి షణ్మత స్థాపనాచార్యులై ఆరుగురిని మీరు ఆరాధన చెయ్యొచ్చని మళ్ళీ పంచాయతన పూజని ప్రవేశపెట్టి సమైక్యతా భావాన్ని ఏర్పాటు చేసిన ఘనత శంకర భగవత్పాదులకి వెడుతుంది. ఆయన శృతి వేదం, వేదము యొక్క చివరి భాగం వేదాంతం, ఉపనిషత్తుల్లోంచి జ్ఞానకాండ తీశారు. స్మృతి ధర్మాచరణ, ఆచరణకి సంబంధించినదంతా కూడా కర్మభాగం అంతా కూడా స్మృతులకి నుంచి తీశారు. పురాణం అంతా ధర్మాన్ని మాట్లాడుతుంది. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, తద్వారా భక్తి జ్ఞాన కర్మ మార్గములను పునరుద్ధరించి ఎవరు ఏది పట్టుకోగలిగితే అది పట్టుకుని పైకెక్కండి, ఆ తర్వాత చిట్ట చివరికి మీరు అక్కడికి చేరుకుంటారని ఇన్ని కోట్ల మందిని ఇన్ని మార్గాల్లోంచి పైకెత్తారు.
ఎవరికి సాధ్యం? ఓ పుస్తకం రాస్తారు, ఓ 10 మందికి చెప్తారు. ఇన్ని కోట్ల మందిని దేశమంతటా కలిపి బోధ చేసి ఉద్ధరించడం సాధ్యమే? అందుకు వారు లోకశంకరులయ్యారు. కాబట్టి ఆయన అవతారం వచ్చిన తరువాత అమాయకత్వంతో స్వధర్మాన్ని విడిచిపెట్టేసిన వాళ్ళందరూ మళ్ళీ మాతృధర్మంలోకి ప్రవేశించారు. అలా ప్రవేశపెట్టినటువంటి గొప్పతనం శంకరాచార్యుల వారిది. అయితే ఈశ్వరుడి దయ ఎక్కడ అని శంకరాచార్యుల వారిని అడిగినప్పుడు శంకరులు చెప్పినటువంటి ఉపమానం అద్భుతం. ఇప్పుడు ఎవరో పెద్ద ఆయన వచ్చాడు, ఆయన దగ్గర బెల్లం బాగా ఉంది, మంచి బెల్లం సువాసనతో ఉంటుంది, పచ్చటి బంగారం లాంటి బెల్లం ఉంది. మా ఇంట్లో నుయ్యి ఉంది, అంతే. ఇప్పుడు పానకం తాగాలి, నేను మా నూతిలో నీళ్లు అట్టుకొస్తానండి, మీరు బెల్లం ఇవ్వండి, కలుపుకుని మన ఇద్దరం తాగుదాం అంటే ఆయన బెల్లం ఇవ్వడం గొప్ప, నేను మా ఇంట్లో నూతిలో నీళ్ళు ఇవ్వడం గొప్ప. ఇద్దరం తాగుదాం పంచుకుని, కలిపిన పానకం ఇద్దరం తాగుదాం, ఎంత తాగాలనిపిస్తే అంత తాగుదాం అంటే బెల్లం ఇచ్చినవాడు గొప్పవాడా, నీళ్ళు ఇచ్చినవాడు గొప్పవాడా? వాళ్ళ ఇంట్లో నూతిలో చేద కూడా వేయక్కర్లా, వర్షాలు పడి అంత పైకి వచ్చి ఉన్నాయి. ఈ నీళ్ళు ఇచ్చి మీ బెల్లం కలపండి, ఇద్దరం ఎంత కావాలంటే అంత తాగుదాం అంటే బెల్లం ఇచ్చినవాడు అమాయకత్వంతో ఇవ్వలేదు, ఆయన పానకం తాగాలని ఇచ్చాడు. జీవుడు జీవుడు అనుకున్నవాడు బ్రహ్మం అవడం గొప్ప కాదు, బ్రహ్మము జీవుణ్ణి బ్రహ్మంగా మార్చి తనతో సమానం చేయడం గొప్ప. అది ఈశ్వరుడి దయ, ఆ జ్ఞానం ఇవ్వడంలో. అక్కడ భక్తికి అవసరం ఉంది. అందుకని ఈశ్వరుణ్ణి ఆరాధించాలి. జ్ఞాని కూడా అందుకు ఆరాధిస్తాడు. అందుకని మధుసూదన సరస్వతి స్వామివారు కానీ, అప్పయ్య దీక్షితారు కానీ, గోవింద దీక్షితారు కానీ, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారు కానీ, చంద్రశేఖర భారతీ స్వామివారు కానీ జ్ఞానులై ముముక్షువులై మోక్షపథాన్ని అందుకున్నా వాళ్ళు మాత్రం అది చేస్తూనే ఉన్నారు. ఇదే కాదు, శంకరాచార్యుల వారి గొప్పతనం ఎక్కడుందంటే అసలు ఆ రచన, ఆ రచనలో ఆయన చేసేటటువంటి విన్యాసాలు అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఒక్క ఉదాహరణ చెప్పి పూర్తి చేస్తాను. సువర్ణమాలాస్తుతి అని ఒకటి చేశారు ఆయన. అందులో అక్షరాలు ఒక్కొక్క అక్షరం ప్రారంభం చేసి శ్లోకరచన చేశారు. చేస్తూ లా వచ్చింది. లాతోటి ఏ మాటలు మొదలవవు. అందుకని ఆయన దాన్ని ఎంత అందంగా మొదలెట్టారంటే, మరి లాతో మొదలెట్టాలి, లాతో మాటలేదు, ఎలా మొదలెట్టాలి? అందుకని లాదిర్నహి ప్రయోగ తదంతమిహ మంగళం సదాస్తు విభో సాంబ సదాశివ సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం అన్నారు. లాదిర్నహి ప్రయోగ, లాతో మొదలెట్టడానికి మాటలు లేవు కాబట్టి శివా లాతో పూర్తయ్యేది నాకు ఇచ్చేయి. ఏమిటి లాతో పూర్తి అయ్యేది? మంగళం నాకు ఇచ్చేయి.
లాతో మాటలు నువ్వే పెట్టలేదు, అందుకని లాతో పూర్తయ్యేది నాకు ఈయన లాతో మొదలెట్టారు. అందుకని నేను లా అలా మొదలెట్టి లాదిర్నహి ప్రయోగ, మొదలెట్టడానికి మాట లేదు. కాబట్టి ఏం చేస్తామంటే ఆ మాట చెప్తూ నేను లాతో మొదలెట్టాను. ఒరే నువ్వు అలా చెప్పావు కాబట్టి ఓ పని చేస్తాను, లా చివర ఉన్నది ఇస్తానని మంగళం నాకు ఇచ్చేయి. ఏమిటండి అసలు ఆ కవితా విన్యాసాలు అద్భుతం కదా. అందుకని ఆయన బోధంతా గొప్పతనం ఎక్కడంటే ఆ భక్తి అంటే ఏడుస్తూ భారంగా ఉండమని కాదు. క్షణమివ దివస నేష్యతి తత్పద సేవా క్షణకరోత్సుక శివ భూషం భో సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం అంటారు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వర సేవ చేసేటప్పుడు దినములు నిమిషములలా ఎవరికి గడిచాయో వాడిది భక్తి. నిమిషాలు రోజుల్లా ఎవరికి గడిచాయో పూజకి కూర్చునేటప్పటికి ఇలా గడియారం చూసుకోవడమే వంతు, చూసుకోవడమే వంతు, ఎప్పుడైపోతుందా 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 అన్నవాడు ఈశ్వర కృపతో ఎంతో ఎదగవలసినవాడు అంటారు. అలా ఆయన ఇన్ని మార్గములను వ్యవస్థీకృతం చేసి సర్వలోకహితోత్సుకులై గొప్ప వాగీశాయ నమః అటువంటి వాక్కులతో విశాల కీర్తయే నమః అయ్యారు.
అక్కడ.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.